నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుందని మీ అభిప్రాయం? లేదు లేదు, ఎందుకు నవ్వుతున్నారు? ఇప్పుడు ఏం లేదు, ఈ పరిపాలన చూశారు, గత ప్రభుత్వ పరిపాలన చూశారు.
ఎవరు వచ్చినా ఒకటే, మనకి ఒరిగేది ఏం లేదు.
ఈ ప్రభుత్వంలో మీకు ఎటువంటి పథకాలు ఏం అందలేదా?
నాకేం లేదు. మా కొడుకు మూగోడు, పింఛను మాత్రం వస్తుంది. ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు వస్తుంది, అంతే, ఏం లేదు.
పింఛను వస్తుంది,
దానికి నేనేం చెప్పలేను. ఎవరు వచ్చినా ఒకటే, మనకు వాళ్ళతోటి మనకు వచ్చేదేం లేదు. మా కష్టం తప్పుడు మాకు తప్పదు, అంతే.
సరే, మీరు కష్టపడుతున్నారు, మీ కష్టం అనేది మీకు తప్పదు. కానీ గత ప్రభుత్వాన్ని చూశారు, గత ప్రభుత్వంలో ఎలాంటి పథకాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు ఏవి కూడా చేకూరలేదా? లబ్ధి చేకూరలేదా?
మాకు ఎవరికి లబ్ధి చేయకూడదు, వాళ్ళతో లేదు, వీళ్ళతో లేదు,
వాళ్ళతో లేదు, వీళ్ళతో లేదా?
ఏ ఊరితో లేదు.
అసలు ఒక పథకం కూడా రాలేదా మీకు? ఇప్పుడు పింఛన్లు అయితే వచ్చాయి కదా, అప్పుడు 200 వస్తున్నాయి,
ఏ పింఛన్ వస్తుంది
ఇప్పుడు 3000 వచ్చాయి. కానీ ప్రభుత్వం మీకు ఏం చేయలేదా ఆ దిశగా కూడా? ప్రభుత్వం రుణం తీర్చుకోరా మీరు?
అంటే ఆ పింఛన్
ఆ 3000 అలాగే తీసుకుంటూ ఉంటారా?
నేనే కడుతున్నా ట్యాక్స్, నేనే కడుతున్నా రోజు
అందుకని చెప్పండి. నేను ఈ ప్రభుత్వం అని చెప్పట్లేదు, ఆ ప్రభుత్వం అని చెప్పట్లేదు, మీ అభిమానం.
రోజుకి.
మీరు గవర్నమెంట్ నుంచి రూపాయి తీసుకున్నా సరే.
ఆహా, అట్లా కాదు, ఆ ప్రభుత్వం వచ్చినా ఈ ప్రభుత్వం వచ్చినా నేనే గవర్నమెంట్కి రోజుకి 300-400 ట్యాక్స్ కడుతుంటా, అది లెక్క.
ఆహా, సరే కడుతున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి మద్యం రేట్లు ఎక్కువ కాబట్టి కాదు, ఇదిగో ఇప్పుడు ప్రస్తుతం మద్యం రేట్లు ఎక్కువ ఉన్నాయి కదా, మీ అభిప్రాయం ఏంది?
నాదేం లేదు, ఎప్పుడైనా ఒకటే, ఏ ఊరు వచ్చినా ఒకటే, అందరూ ఒకటే మనకు,
ఇప్పుడు ఈయన ఇంకొక 500 రేట్లు పెట్టినా కూడా పోయి ట్యాక్సీ అట్టే అట్టే తెచ్చుకుంటారు, ఒక 1000 రూపాయలు పెట్టినా కూడా అట్టే పోయి తెచ్చుకుంటారు.
అంతే అంతే,
ఈ ప్రభుత్వం అయినా పర్లే, మీకు ఆ ప్రభుత్వం అయినా పర్లే, ఖర్చులు పెరిగినా పర్లే, ఖర్చులు తగ్గినా పర్లే, మీ కష్టం మీది, అంతేనా?
ఊరైనా ఒకటే, అంతే అంతే అంతే, ఇంకేం లేదు.
నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుందని మీ అభిప్రాయం?
జగన్మోహన్ రెడ్డి.
ఎందువల్ల సంక్షేమ పథకాలు అన్నీ అందుతున్నాయా? ఈ ప్రభుత్వంలో ఏమేమి అందాయి?
ఎన్ని రుణమాఫీ అయిందా? 45 సంవత్సరాలుగా అయ్యి వస్తుండే, అమ్మ ఒడి వస్తుండే, పింఛన్లు ఎత్తుండే, అన్నీ వస్తా.
అయితే గత ప్రభుత్వం చూశారు, చంద్రబాబు నాయుడు పరిపాలన ఏ విధంగా ఉందనిపించింది?
అయితే కరువు అయినా వాన కొరకు పాయా కరువు అయ్యా.
మరి ఆయన వచ్చినప్పుడు ఎప్పుడు కూడా కరువు వస్తూనే ఉంటుందా?
రెండు దళాలు వస్తే రెండు దళాలు వచ్చింది.
మరి ఈయన వచ్చినప్పుడు ఒకేసారి కరోనా వచ్చింది కదా.
అదే కరోనా వచ్చింది.
ఇప్పుడు నేను చెప్పి జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు కరోనా వచ్చింది, కరువు కంటే కరోనా వచ్చింది కదా, అప్పుడు ఆ లెక్కలో ఏమంటారు?
ఏమంటాం?
సరే, ఇప్పుడు కరువు కరోనా అనేది పక్కన పెడితే ఒక్కొక్కరు మైండ్ సెట్ ఒక్కొక్క విధంగా ఉంది కాబట్టి మీకు పరిపాలన పరంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగా నచ్చింది, చంద్రబాబు నాయుడుది నచ్చలేదా? నచ్చలేదా అప్పుడు?
నచ్చేది ఏముందిరా?
లేదు అంటే ఇప్పుడు ఈ పరిపాలనకి ఆ పరిపాలనకి తేడా అంతే, తేడా అంతే.
తేడా ఏముందా?
ఈయనది బాగుందా మెరుగ్గా?
రాబోయే ప్రభుత్వం ఇదైతే బాగుంటుందా?
ఏదైతే మనం ఎడ చేస్తాంలే,
ఏది వస్తుందో మనం అసలు అంచనా వేయలేం. కానీ మీ అభిమానం, మీరు ఆల్రెడీ లబ్ధి చేకూరింది అని అంటున్నారు కాబట్టి ఈ ప్రభుత్వం వస్తే బాగుంటుందా, గత ప్రభుత్వం వస్తే బాగుంటుందా?
అదే కదా. ఈ ప్రభుత్వం వస్తేనే బాగుంటుంది.
రాబోయే ఎన్నికల్లో ఎవరు సీఎం అయితే బాగుంటది?
మేమైతే జగన్ సీఎం అవ్వాలనుకుంటాను.
ఎందువల్ల?
ఎందువల్లంటే పిల్లలకి ఇప్పుడు టీచర్లు కాలేజ్ ఫీజులు అని అవని ఇవన్నీ తగ్గినాయి, అమ్మఒడి పడతాయి. మా పాప కూడా ఖోఖో గేమ్స్ ఆడుతుంది.
ఆహా,
అందువల్ల మా పాపకి ఏదైనా ప్రయోజనం జరుగుతుందేమో అని కోరుకుంటాను.
అయితే గత ప్రభుత్వాన్ని కూడా చూశారు కాబట్టి ఆహా
అప్పుడు నాకు ఓటు కూడా లేదు. నాకు దాని గురించి నేను మాట్లాడక్కర్లేదు.
ఐడియా లేదు కాబట్టి ప్రస్తుతం ఈ ప్రభుత్వం అయితే బాగుంది.
బాగుంది,
రాబోయే ప్రభుత్వం ఇదైతేనే బాగుంటుందా?
బాగుంటుంది.
నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటది?
నెక్స్ట్ సీఎం జగన్మోహన్ రెడ్డి వస్తే బాగుంటుంది.
ఎందువల్ల?
ఆయన చేసేది 2 రాంగ్ స్టెప్లు వేసాడు సార్. నేను కూడా ఇంటర్ చదివాను.
ఓకే,
45 సంవత్సరాలు డబ్బులు వేస్ట్ సార్.
బైక్ లేండి.
45 సంవత్సరాల వాళ్ళకి డబ్బులు వేస్ట్.
ఓకే
పెన్షన్ ముసలి వాళ్ళకి పెన్షన్ ఇస్తుంది అది న్యాయం.
ఓకే
చదువుకున్న పిల్లలకి అమ్మఒడి వేస్తుంది అది న్యాయం. ఆటో వాడికి డబ్బులు వేయడం నా తప్పు.
ఓకే.
చదువు మాలాంటి లేబర్కి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు సార్. లేబర్ పనిచేసే వాళ్ళకి లేబర్కి కూడా ఏం సదుపాయం లేదు సార్. కష్టపడితేనే మాకు కొండాడుతుంది, లేకపోతే కష్టం మా కష్టం మాకే ఉంటుంది తప్ప ఆయన వల్ల మాకు ప్రయోజనం కూడా పెద్దగా లేదు.
అయితే
ఓన్లీ పెన్షన్ మాత్రం ముసలి వాళ్ళకి వేస్తుంటే అది మంచిది, అమ్మఒడి వేస్తుంటే అది మంచిది.
ఓకే.
45 సంవత్సరాలు డబ్బులు వేస్ట్, మిగతా పథకాలు కూడా అవన్నీ వేస్ట్ సార్.
న్యాయం అన్యాయం అని చెప్పి వీళ్ళకి ఇవ్వడం కరెక్ట్, వీళ్ళకి ఇవ్వడం రాంగ్ అని మంచిగా మాట్లాడారు. అయితే మీకు ఎంత ఇస్తే బాగుంటుందని మీరు అభిప్రాయపడుతున్నారు?
సార్ ఇప్పుడు ముసలి పెన్షన్ మాత్రం అది మాత్రం బెనిఫిట్గా బాగుంది సార్. అదొకటి ఉంచుకొని పిల్లకాయలకి అమ్మఒడి ఉంటే బాగుంటుంది. తక్కిన పథకాలన్నీ వేస్ట్.
అయితే రాబోయే ప్రభుత్వం ఇదైతేనే బాగుంటుందని మీ అభిప్రాయమా?
అది మన చేతుల్లో ఏముంది సార్, అంత ప్రజల దయ. అది
ప్రజలయ్యే, కానీ మీ అభిప్రాయం ఇది వస్తేనే బాగుంటుంది, సంక్షేమ పథకాలు వస్తాయి బాగుంటాయి అని చెప్పి మీ అభిప్రాయమా?
ఇది వస్తేనే పర్వాలేదు, కాకపోతే ఆయన కొన్ని మార్పులు చేయాలి ఇంకా.
ఇంకా చేయాలి. అయితే రాబోయే ఎన్నికల్లో ఎవరు సీఎం అయితే బాగుంటుందని మీరు అభిప్రాయపడుతున్నారు?
అభివృద్ధి చేసే నాయకుడు కావాలయ్యా ఆంధ్రాకి. ప్రస్తుతానికి పథకాలు ఇచ్చే నాయకుడు అవసరం లేదు. పథకాలనేవి టెంపరీ అంతే. ఆ పథకాలు కూడా జగన్మోహన్ రెడ్డి 100కి 20% ఇచ్చి పొరవాళ్ళని ఇబ్బంది పెడతా ఇచ్చాను అని మమ అని అనిపించుకుంటున్నాడు. అది కరెక్ట్ కాదు. డబ్బు ఇస్తే ఈరోజు అయిపోతుంది, కొన్ని 4 రోజులకి అయిపోతుంది డబ్బులు, 15,000 20,000 వేస్తే 6 రోజులకి అయిపోతుంది. కానీ అభివృద్ధి అనేది ఎప్పటికీ ఉంటుంది, పిల్లల తరం ఉంటుంది. రాష్ట్రం
అభివృద్ధి అనేది ఏ పరంగా ఉంటే బాగుంటుంది?
అభివృద్ధి అనేది మనకి ఇప్పుడు రాజధాని కావాలి ఫస్ట్.
Okay, number 1.
రాజధాని వల్ల రాష్ట్రానికి రెవెన్యూ వస్తుంది కాబట్టి రాజధాని మెయిన్ అవసరం, రెవెన్యూ అవసరం కాబట్టి.
దానికి రాష్ట్రానికి ఇప్పుడు ఆదాయం లేదు. మెయిన్ రాజధాని కావాలి.
మెయిన్.
ప్రస్తుతానికి రాజధాని లేదు. ఆయన 3 రాజధానులు అన్నాడు, ఒక రాజధాని కూడా చేయలేకపోయాడు.
ఓకే.
ఇంకా అసంపూర్ణంగా ఆగిపోయిన అమరావతిని చంద్రబాబు నాయుడు అయితేనే చేయగలడు.
ఓకే. మెయిన్ రాజధాని కావాలంటున్నారు.
రాజధాని కాదు, రాజధాని ఉంటేనే రెవెన్యూ వస్తుంది, లేదంటే ఆదాయం ఎంత వస్తుంది?
అవునవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పథకాలు ఏ విధంగా ఇస్తున్నాడు? సంపాదించి ఇట్లే గవర్నమెంట్ ఆస్తులు అప్పులు ఈ విధంగా చేసి గవర్నమెంట్ ఆస్తులు అమ్మి అప్పులు చేసి పథకాలు ఇస్తున్నాడు.
ఓకే.
ఈ అప్పులు ఎవరు తెరవాలా?
అయితే ఇప్పుడు రాష్ట్రం అప్పుల్లో లోబిలో కూరుకుపోయింది. మళ్ళీ తిరిగి చంద్రబాబు వస్తే అది భర్తీ చేస్తారని మీరు అనుకుంటున్నారా?
చేసే దమ్ముంది ఆయనకి, దమ్ముంది చేస్తాడు.
దమ్ముంది. ఏ విధంగా తిరిగి రాబట్టుకుంటారు?
ఏ విధంగా అంటే పెట్టుబడులు వస్తాయి, ఆ ఫేస్ వాల్యూ అటువంటిది. ఇతర దేశాల నుంచి పెట్టుబడులు తీసుకురాగలడు. పెట్టుబడులు వస్తే పరిశ్రమలు వస్తాయి, మన లోకల్ ఉండే ఆంధ్ర వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి, నిరుద్యోగం తీరిపోద్ది. ఆ విధంగా రాష్ట్రానికి రెవెన్యూ వస్తుంది, వాటి మీద ట్యాక్సులు వస్తాయి, ఈ విధంగా ఆదాయం వస్తుంది.
ఓకే.
అది ఒక చేయాల్సిన పని అది. కానీ అప్పులు చేసి చేసుకుని అమ్మే ఆస్తులు అమ్మేసి ప్రజలు అకౌంట్లు వేస్తే అది పరిపాలన కాదు.
అయితే ఈ సంక్షేమ పథకాలు చాలా ప్రవేశపెట్టారు. ఆయన చెప్పినవన్నీ చేశారా మొత్తానికి? Not only సంక్షేమం, మాట తిప్పను, మాట తప్పను మడమ తిప్పను అనే ఒక నినాదం ఉంది కాబట్టి అన్ని చేశారు ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు.
మాట తిప్పను మడమే చెప్పుకోడు, అది ఊత పదం అంతే ఆయనకి. ఇప్పుడు మాట తిప్పేశాడు, మద్యం అన్నాడు చేయలేక, మద్య నిషేధం అన్నాడు చేయలేకపోయాడు, మీ వీళ్ళకి ఇది అన్నాడు, చాలా చాలా చెప్పాడు, ఏం చేయలేకపోయాడు. మద్య నిషేధం అన్నాడు, చేయలేకపోయాడు.
మొత్తానికి ప్రజలందరూ రాబోయే ఎలక్షన్స్ లో ఎవరిని కోరుకుంటున్నారంటారు? మొత్తానికి
మొత్తానికి ప్రభుత్వాన్ని మారుస్తారు మా జనసేన టీడీపీ కూటమికే రేపు ప్రభుత్వం అది అధికారాన్ని ఇస్తారు.
ఖచ్చితంగానా? అయితే రాబోయే ఎన్నికల్లో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుందని మీ అభిప్రాయం?
నా అభిప్రాయం చంద్రబాబు సార్.
ఎందుకండి?
ఎందుకంటే ఆయన చేసిన పనులైతే చాలా మంచివండి. లేకపోతే ఆయన 5 రూపాయలు అన్నం పెట్టి ఆదుకున్నాడండి ప్రజల్ని. అన్నం పెట్టిన వాడు దేవుడితో సమానం కదండి. అందుకే ఏంటంటే ఆయన చేసిన పని చాలా నచ్చింది. నేను కూలీ పని చేసుకునేవాడిని, డ్యూటీ దిగి నేను ఆకలి అని పోయేటప్పుడు అప్పుడు అన్నా క్యాంటీన్ పెట్టినప్పుడు 5 రూపాయలకి అన్నం పెట్టాడండి, ఆదుకున్నాడండి. ఆ పద్ధతి నాకు నచ్చిందండి ఆయన దగ్గర నాకు.
అక్కడికి వెళ్ళి భోజనం చేసేవాళ్ళు.
ఇప్పుడు నేను పోయినసారి ఎన్నికలు వచ్చాయి. ఎన్నికలు వచ్చిన తర్వాత ఆయనకే ఓటేద్దామని పోయాను.
ఓకే.
ఈయన జగన్ ఆయన ఫ్యాన్స్ అందరు కలిసి ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని చెప్పి చెప్పి ఆయన నా చేత ఆయనకి ఓటు వేయించుకున్నారు. నేను ఆయన గొర్రెలా నమ్మాను. ఆయన చూస్తే మా బామ్మర్దికి కారు ఉందని చెప్పి నాకు నా భార్యకి అమ్మ ఒడి వేయలేదండి ఆయన.
ఒక ఛాన్స్ ఇచ్చారు మీరు కూడా. ఓకే.
ఎవరికి మా బామ్మర్దికి కారు ఉందని చెప్పి ఆయనకి ఎవరికో మా బామ్మర్దికి కారు ఉంటే నేనేం చేశానండి తప్పు? నాకు అమ్మ మా ఇంట్లో మా ఆవిడకి అమ్మఒడి వేయలేదండి.
అయితే అమ్మఒడితో పాటు విద్యా దీవెన, రైతు భరోసా అలా చాలా సంక్షేమ పథకాలు ఉన్నాయి కదా, వాటన్నిటిపై
చాలా ఉన్నాయండి. రేషన్ కార్డు కూడా కాలేదండి ఇప్పుడు దాకా. నాకు అసలు రేషన్ కార్డే లేదు.
ఎందువల్ల?
ఎందువల్ల అంటే నేను తిరుగుతున్నా, సచివాలయాల చుట్టూ తిరుగుతున్నాను, వాలంటీర్ల చుట్టూ తిరుగుతున్నారు. అది ఏంటంటే ఇంకా ఆధార్ అప్డేట్ చేసుకోండి, ఆధార్ ఎన్నిసార్లు ఆధార్ అప్డేట్ చేసుకోవాలండి నేను?
ఏమంటున్నారు వాళ్ళంతా?
చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ అయినా ప్రాబ్లం అయిపోతుందండి. ఇప్పుడు ఏం చేయాలండి నేను? ఆధార్ కార్డు ద్వారా నాకు ఇది రేషన్ కార్డు ఆగిపోయిందండి. ఎన్ని సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి హయాంలో చేపిద్దామని పోయాను, ఆయన దిగిపోయారు. కాకపోతే ఈయన వచ్చిన తర్వాత అసలు రేషన్ కార్డు అనేది లేదు. ఎన్ని సంవత్సరాల నుంచి రేషన్ కార్డు లేదండి నాకు? పూర్వ 5 సంవత్సరాలు అయిపోని వచ్చింది. ఇప్పుడు దాకా నాకు రేషన్ కార్డు లేదు.
అయితే ఈ ప్రభుత్వ పరిపాలన అయితే నచ్చలేదు.
నాకు నచ్చలేదండి అసలు.
రాబోయే ఎన్నికల్లో నెక్స్ట్ సీఎం చంద్రబాబు నాయుడు కావాలని కోరుకుంటున్నాను.
చంద్రబాబు నాయుడు కావాలని నేను కోరుకుంటున్నానండి, అంతే, ఇంకేం లేదు.
సార్, రాబోయే ఎన్నికల్లో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుందని మీ అభిప్రాయం?
జగన్మోహన్ రెడ్డి.
ఎందువల్ల సార్? ఎందువల్ల?
ఎందుకంటే మీకే తెలియాలి కదా, అన్ని ఇంటికాడికి అన్నీ జరుగుతున్నాయి కాబట్టి, ఇంటికాడికి వచ్చి అన్ని పథకాలు జరుగుతున్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి రావాలి.
సంక్షేమ పథకాలన్నీ సక్రమంగా అందరికీ అందుతున్నాయా?
సక్రమంగా అందుతున్నాయి, సక్రమంగా అందుతున్నాయి.
అయితే రాజధానిపై మీ అభిప్రాయం?
ఏది రాజధాని అంటే రాజధాని 3 ఉంటే మంచిది అనుకున్నాం. అందరూ ఎవరు కావాలంటే ఎవరు అవకాశవాదులాగా మాట్లాడుతున్నారు. మంగళగిరిలో చూస్తే ఆల్రెడీ ఫస్ట్ నుంచి ఉన్న డబ్బు అంతా లాక్కుని ఎకరాలు ఎకరాలు మొత్తం ఇంట్లో పెట్టినారు కాబట్టి ఆడే పెట్టుకుంటే ఎదుగుతామని చెప్పేసి చంద్రబాబు ఆలోచన. ఆడ పేదలు ఉండే ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళు వాళ్ళు బతకాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆలోచన. మీరు మీడియా మీరు అనలైజ్ చేసుకోవాలి. ఎందుకంటే దగ్గర దగ్గర గత రాజధాని హైదరాబాద్లో కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ నుండి తీసుకుని రాయలసీమ డబ్బులంతా రాయలసీమ తెలంగాణ కోస్తాలో తీసుకున్న డబ్బులంతా తెలంగాణలో పెట్టేశారు. ఒక్కసారి తెలంగాణ చీల్చి పానుకేశారు. ఎవరు పేదలు అయిపోయినట్టు, ఎవరు బాగుపడినట్టు? నేను మీడియా క్వశ్చన్ చేస్తున్నా, మీరు అనలైజ్ చేసుకోవాలి మీడియా వాళ్ళు. సో తెలంగాణలో ఈరోజు బాగా ప్రతి ఒకప్పుడు వెనకబడిన తెలంగాణ ఇప్పుడు ఏపీ కన్నా ముందు ఉందంటే కారణం ఏంది? ఇక్కడ పెట్టుబడులు తీసి వాడు పెట్టారు. సేమ్ అది సేమ్ థాట్ మీద జగన్మోహన్ రెడ్డి చేసిన పని ఏంటంటే ఎవరిది వాళ్ళు ఏ డెవలప్ కావాలా. 3 రాజధానులు పడితే ఏంటంటే ప్రతి ఒక్కరికి వసతులు, ఈ అవకాశాలు, ఇది ట్రావెలింగ్ కానీ అవి కానీ బాగా ఉపయోగపడతాయి. జనాలు కూడా ఇది ఉంటుంది, ఆర్థిక వ్యవస్థ మెరుగుపడుతుంది, అందరు పనులు దొరుకుతాయి.
అయితే ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్రం అనేది అప్పుల పాలు అయిపోయింది కాబట్టి తిరిగి దాన్ని ఏ విధంగా భర్తీ చేయొచ్చు అని మీరు అభిప్రాయపడుతున్నారు?
ఏదేది మళ్ళీ చెప్పండి.
రాష్ట్రం అప్పుల పాలు అయిపోయింది చాలా వరకు, ఆ లోటు అనేది తిరిగి ఏ విధంగా పోడ్చొచ్చు?
ఒకటండి, కొత్తగా పెళ్లి చేసుకున్న జంట ఒక్కసారిగా అభివృద్ధి అంటే చెందుతుందండి, చెందుతుంది. ఎందుకంటే వాళ్ళు ఆర్థికంగా ఎదగాలంటే ముందు సంక్షేమం రావాలి, అంటే ఇండ్లు జరగడానికి ముందు గిట్టుబాటు చేసుకోవాలి. ఆ తర్వాత వాళ్ళు 4 రూపాయలు సంపాదించుకుని అభివృద్ధి చెంది వెళ్ళిపోతారు. అదేవిధంగా ఇప్పుడు ఏమైందంటే గత ప్రభుత్వం తీసుకుంటే 2 లక్షల కోట్లు అప్పు పెట్టింది. ఆ కోట్ల డబ్బులు ఏం చేశారు, ఏం కదా, ఎక్కడ అభివృద్ధి క్వశ్చన్ మార్క్.
గత ప్రభుత్వం.
గత ప్రభుత్వం ఇదే ప్రభుత్వం 1,33,00,000 ఇది పెట్టింది కోట్లు. ఎవరికి ఇస్తుంది? నేరుగా మన డబ్బులు మనకే ఇస్తా ఉంది, పెంచుతుంది, తీసుకుంటుంది, పెడతా ఉంది. మొన్నటిదాకా అంటే వాళ్ళ చేతిలో ఉన్న 14 సంవత్సరాలు ఒక 5 మొత్తం 17 సంవత్సరాలు అధికారంలో పెట్టుకుని బయట నుంచి పెట్టుబడి రాకుండా ఆపేశారు. తీరా జగన్మోహన్ తీరు చూసిన తర్వాత ఒక్కొక్క సంస్థ ముందుకు వచ్చింది. మీరే చూశారు లాస్ట్ టైం మొత్తం రిలయన్స్ అంబానీ కానీ ఇప్పుడు రిలయన్స్ ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టింది లేదు. అటువంటి వచ్చి వైజాగ్లో కూర్చొని మాట్లాడారు అంటే that is Jaganmohan Reddy. వచ్చే కాలంలో కంపల్సరీ జగన్మోహన్ రెడ్డికి ఇది ఉంది, పెట్టుబడులు వస్తాయి, మంచిగా ఇది జరుగుతుంది. అది మాత్రం ఇది ఉంది. అంటే పాత గతంతో పోలిస్తే ఇప్పుడు మాత్రం చాలా బాగుంది.
మా బాగున్నారా?
బాగున్నాం.
అయితే రాబోయే ఎలక్షన్స్ లో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది?
మాకు నారా చంద్రబాబు నాయుడు గారు వస్తే బాగుంటుందని మా అభిప్రాయం. ఒక్క ఛాన్స్ అని జగన్ అన్నకి ఇచ్చాము ఛాన్స్ అయితే మాకు తగ్గట్టుగా ఏమాత్రం అనిపించట్లా.
ఎందుకని? ఈ సంక్షేమ పథకాలు చాలా ఉన్నాయి కదా, వాటిపై మీ అభిప్రాయం?
సంక్షేమ పథకాలు అని అంటున్నారు కదా, బాగానే ఉంది, సంక్షేమ పథకాలు ఇచ్చారు.
ఓకే.
ఏదో నేను గెలవాలి అనే ఆతృతతో ఆయన నవరత్నాలు పెట్టేసి ఏదేదో చేయాలని చేశాడు. కానీ మా నెత్తి మీద నుంచే తీసి మాకే ఇవ్వడం అనేది మాకు నచ్చల. అది ప్రజలందరూ ఆలోచిస్తున్నారు, కానీ ఆ టయానికి ఇస్తున్నారు అనే ఒక కాన్సెప్ట్ లో ఉన్నారు. కానీ ఒరే మన వైపు నుంచే తీసి మనకే ఇస్తున్నాడు అనేది ఆలోచించేసరికి కొంచెం బాధ వేస్తుంది. ఎందుకన్నా వేసామా అని ఫీలింగ్ అయితే జనాలు ప్రతి ఒక్కరిలో ఉంది.
అమ్మ, నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుందని మీ అభిప్రాయం?
చంద్రబాబు గారు.
ఎందుకండి?
ఆయన పథకాలన్నీ బాగా బాగా నచ్చాయి. లేడీస్ తరపు నుంచి అన్ని పథకాలు ఇప్పుడు పెట్టారు కదా, ఆ మహాశక్తి ప్రోగ్రామ్ లో స్టార్ట్ చేసాము. ఆ బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ వల్ల పథకాలన్నీ మాకు అమలు చేశారు. ఇవన్నీ చంద్రబాబు గారు గెలిస్తే మాకు ఈ పథకాలు నచ్చితే ఇప్పుడు ముస్లిమ్స్ గాని లేడీస్ అందరికి గాని బాగా పథకాలు అందితే మాకు మంచిది.
అయితే ఈ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు ఉండేదా?
అవును.
ఇప్పుడు ఉండే దాంట్లో మాకేం నచ్చట్లేదండి. మా చంద్రబాబు గారు వస్తే మాకు నచ్చుతుంది.
మా నెక్స్ట్ సీఎం ఎవరు?
నారా చంద్రబాబు నాయుడు గారు.
ఎందుకు అవుతారు? ఎందుకు అవుతారు?
ఒక్క విషయం మాట్లాడాలనుకుంటున్నానన్న నేను.
తప్పకుండా చెప్పండి.
ఏంటంటే గ్యాస్ మామూలుగా అంతకుముందు ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది? సబ్సిడీ ఉండింది. ఆ సబ్సిడీ ఏ అకౌంట్లో పడుతుందండి? ఇప్పుడు 1200 తీసుకొచ్చినది 50 రూపాయలు, 1250 రూపాయలు. అంతకుముందు 600 ఉండింది. ఈ మిగతా డబ్బులు ఏ అకౌంట్లో పడుతున్నాయో మాకు తెలియదండి. అసలు మాకేం నచ్చటం లేదు. దీని గురించి నాకు చెప్పాలంటే కూడా ఇష్టం లేదు. భారీ మెజార్టీతో మా చంద్రబాబు నాయుడు సీఎం అవుతారు.
నమస్తే అమ్మా.
నమస్తే.
అయితే రాబోయే రోజుల్లో, రాబోయే ఎన్నికల్లో ఎవరు సీఎం అవుతారని మీరు అనుకుంటున్నారు?
మా నారా చంద్రబాబు నాయుడు గారే తప్పకుండా సీఎం అవుతారు.
ఎందుకు అంత గట్టిగా ప్రగాఢంగా విశ్వసిస్తున్నారు?
ఆయన చేసే పనులు మంచి ఏదైనా కానీ పర్ఫెక్ట్ గా ఉంటాయి. అతను చెప్పిన మాట నిలబెట్టుకుంటాడు, ఏదైనా సాధిస్తే చేస్తాడు.
అయితే జగన్ గారు నిలబెట్టుకోలేదా?
నిలబెట్టుకోలేడు.
ఏ ఏ ఏ విషయం?
ఏం చేశాడు? అన్ని 9 నవరత్నాలు అన్నారు. దేనికి? ఇప్పుడు ప్రతి ఒక్క విషయానికి అది అని ఇది అని అమ్మఒడి అని రైతు భరోసా అని అది అది ఇది అంటున్నాడు. ఏం వేశాడు? ఇప్పుడు ప్రతి కరెంటు బిల్లు పెరిగిందా? ఒక గ్యాస్ ఏంది, ఒక మంచి కందిపప్పు ఎంత పెరుగుతుంది? ఇప్పుడు ఎర్రగడ్డ కానీ టమాటా కానీ ప్రతి ఒక్కటి పెరుగుతానే ఉన్నాయి. ఇప్పుడు మధ్య తరగతి కుటుంబాలు ఎలా బతకాలా? కూలీ నాల చేసుకోవాలి ఎలా బతకాలా? ఇప్పుడు ఇల్లులు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు, ఇల్లులు ఇచ్చారు. ఒక్కరికన్నా ఇచ్చారా? ఆయన రంగులు ఆయన అవన్నీ ఆయన కొట్టుకున్నాడు, నేను ఇస్తున్నానని చెప్పి. ఏం ఉద్ధరించాడు, ఏం చేశాడు? ఇదేంటంటే 18,000 రూపాయలు వేస్తున్నాను, ఆడోళ్ళు ఎగేసుకుని వెళ్తున్నాం మేము. అయ్యే దేనికి? ఒక పక్క ఇస్తున్నాడు, ఒక పక్క లాగుతున్నాడు. దేనికి అవసరం అవన్నీ మాకు? అందుకని చంద్రబాబు నాయుడు గారికి ఓటేసి మనం మంచిగా గెలిపించుకుంటే ఏదైనా కానీ చెప్పిన మాట నిలబెట్టుకుంటాడు, చేస్తాడు. ఆయన కూడా ప్రతి ఒక్క విషయంలో సాధిస్తాడు, పెడతాడు ఆయన. అది.
అయితే రాబోయే ఎన్నికల్లో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుందని మీరు అభిప్రాయపడుతున్నారు?
టీడీపీ వస్తే బాగుంటుంది.
ఓకే, ఎందుకని?
అంటే ఇదే ఈ ఉద్యోగాలు లేవు ప్రస్తుతానికి, ఉద్యోగాలు లేవు, రాజధాని మొత్తం ఆగిపోయినాయి.
ప్రస్తుతానికి. అయితే బాబు వస్తే జాబ్ వస్తుందా? ఖచ్చితంగా. అయితే ఈ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన మీ అభిప్రాయం?
అభిప్రాయం అంటే అదే వచ్చిన వాళ్ళకే వస్తున్నాయి, రాని వాళ్ళకి ఏం రావట్లేదు. నేను అదొకటి.
అంటే లేని వాళ్ళకి రావట్లేదు, ఉన్న వాళ్ళకి వస్తున్నాయి అంటారా? అయితే అమ్మఒడి, రైతు భరోసా, విద్యా దీవెన చాలా ఉన్నాయి కదా, ఈ పథకాలన్నీ మంచివేనా లేకపోతే ఉపయోగపడట్లేదా?
ఉపయోగపడుతున్నాయి కానీ ఇదే నిత్యావసరాల మీద అమితంగా రేట్లు పెంచేసారు.
రేట్లు పెంచేశారా?
గ్యాస్ గీస్ అన్ని పెరిగిపోయి ఉన్నాయి ప్రతిదీ.
అవి తగ్గిస్తే బాగుంటుంది.
అవి తగ్గిస్తే బాగుంది.
అయితే మద్యపానం నిషేధం అని చెప్పి చెప్పారు, కానీ రేట్లు కూడా పెంచేశారు, దానిపైన మీ అభిప్రాయం? రేట్లు పెరిగిపోయి ఉన్నాయి కదా.
అవును, రేట్లు పెరిగిపోయి ఉన్నాయి బాగా. ఈ మందు బాబులు ఏముంది ఇంకా మా పాత బ్రాండే లేదు, బాబు వస్తే బ్రాండ్లన్నీ మారిపోతాయి, ఈ బ్రాండ్లన్నీ తాగి పిచ్చోళ్ళు అయిపోతున్నాం అని ఇదే ఏర్పడింది.
పిచ్చోళ్ళు అయిపోతున్నారు. అయితే చంద్రబాబు నాయుడు మళ్ళీ అధికారంలోకి వస్తే ఎలాంటి అభివృద్ధి పనులు చేస్తారని మీరు ఆశిస్తున్నారు?
అభివృద్ధి అంటే ఇంకా ఇదే ఈ ఫ్యాక్టరీలు, రాజధాని,
అని సార్, రాబోయే ఎన్నికల్లో
ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాడు.
ఉమ్.
నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుందని మీరు అభిప్రాయపడుతున్నారు?
ఆ. జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందని అనుకుంటున్నాను.
ఎందువల్ల సార్?
ఎందువల్లంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద చాలా వ్యతిరేకత వచ్చిందనేది జనాల్లో అందరిలో మాటల్లో జరిగాయి.
ఓకే.
ఎందువల్లంటే అందరికి ఉచితంగా డబ్బులు ఇచ్చి అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా లేదా కంపెనీలు కట్టి ఉద్యోగాలు ఇవ్వకుండా చేశాడు. ఇప్పుడు ఈయన ఇచ్చిన ఒక అమ్మఒడికి లేదా ఇలాంటి చిన్న చిన్న విషయాలకు పెన్షన్లకి వీటికి పెన్షన్లు పెంచడం వల్ల 10 లక్షల కోట్లు అప్పు అయిందని అందరూ చెప్పే విషయం, ప్రతిపక్షాలు కూడా చెప్పే విషయం.
ఓకే.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఇంట్లో ఒకరికి అమ్మఒడి ఇస్తాం అనేది టీడీపీ వాళ్ళు వస్తే ముగ్గురుంటే ముగ్గురు, నలుగురుంటే నలుగురు ఇస్తామంటున్నారు. అలాగే ప్రతిదీ ఈయనకంటే ఆయన 4,000 ఎక్కువ ఇస్తామంటున్నాడు. ఏది తగ్గించి అభివృద్ధి చేస్తామనే విషయం చెప్పడం వల్ల ఇంకా మేము 4,000 ఎక్కువ ఇస్తాం, అమ్మఒడి ఎంతమంది ఉంటే అంతకు ఇస్తాం, వాళ్ళు 4,000 ఇస్తే మేము 6,000 ఇస్తాం, మేము 6, వాళ్ళు 6 ఇస్తే మేము 10 ఇస్తాం, ఉచితంగా బస్సులు అన్ని మహిళలకు ఫ్రీగా ఇస్తామని ఇంకొంచెం ఎక్కువ ఆఫర్లు ఇస్తున్నాడు ప్రజలకు. ఇవ్వడం వల్ల ఇంకా అప్పులు అయిపోయేదే కానీ డెవలప్ అయ్యేది లేదు. అవన్నీ లేకుండా అభివృద్ధి చేస్తామని చెప్పుంటే బాగుండేది, అది చెప్పడం లేదు. ఇంకా మేము 4 రూపాయలు ఎక్కువ ఇస్తాం, ఇంకా వాళ్ళకంటే మేము 2 రూపాయలు ఎక్కువ ఇస్తాం అంటే వాళ్ళు 10 లక్షల కోట్లు అప్పు చేశారు, మేము 20 లక్షల కోట్లు అప్పులు చేసి అందరికి పంచుతామని చెప్తున్నారు. అందువల్ల
అయితే ఈ సంక్షేమ పథకాల పైన మీ అభిప్రాయం ఏంటి ప్రస్తుతానికి?
ఈ సంక్షేమ పథకాలు వేయడం వలన ప్రజలకే నష్టం జరిగింది, ప్రజలకే ఆర్థిక భారం, అప్పుల భారం పెరిగింది రాష్ట్రం మీద. అలాగే ప్రతి వస్తువు రేటు పెరిగింది. దాన్ని తగ్గిస్తామని అవతల పార్టీ చెప్పడం లేదు, దీన్ని ఇంకొంచెం పెంచుతామని అవతల పార్టీ చెప్తుంది. కాబట్టి వాడి బదులు ఈడే మేలని ప్రజల అభిప్రాయం, నా అభిప్రాయం.
అయితే రాజధాని పైన మీ అభిప్రాయం ఏంటి ప్రస్తుతానికి?
రాజధాని కట్టలేకపోయారు ఈ ప్రభుత్వం వైఫల్యమే, దాంట్లో కాదనేది ఏం లేదు. 3 రాజధానులు అన్నారు, ఒక రాజధాని కూడా లేకుండా పోయింది. లేకుండానే 10 లక్షల కోట్లు అప్పు అయింది. ఇప్పుడు వచ్చే ప్రభుత్వం రాజధాని కట్టేదానికి డబ్బులు కూడా ఉన్నాయని నేను అనుకోవడం లేదు. ఇంకా రాజధాని కట్టాలన్నా ఇంకా అప్పు తెచ్చి కట్టాల్సిందే. వీళ్ళు రాజధాని నేను కడతాను అనే విషయం టీడీపీ వాళ్ళు కూడా చెప్పడం లేదు. వాళ్ళు చెప్పేదంతా వీళ్ళకంటే 4 రూపాయలు ఎక్కువ ఇస్తాం, 4,000 ఎక్కువ ఇస్తాం అంటున్నారు. కాబట్టి ఆ ఎక్కువ ఇవ్వడం వల్లే ఈ ప్రభుత్వం ఇట్లా తయారైంది. ఇంకొక 4 రూపాయలు ఎక్కువ ఇస్తే ఇంకా గందరగోళంగా ఇంకా అధ్వానంగా తయారవుద్దామని నా ఉద్దేశం.
అయితే మొత్తానికి రాష్ట్రం అనేది అప్పుల పాల్లో ఉంది కాబట్టి ఈ ప్రభుత్వం అనేది మళ్ళీ తిరిగి కొనసాగితే ఆ భర్తీ అనేది కొంతవరకు మారుతుంది అని అనుకుంటున్నారా? లోటుపాట్లు అనేవి
ఈ ప్రభుత్వం ఎందుకు కంటిన్యూ అవ్వాలనుకున్నా అంటే ఈ ప్రభుత్వం ఇంకా మించి ఇస్తాను, అంతకు మించి ఇస్తాను, ఇంకా 4,000 పెంచిస్తాను, 2,000 పెంచిస్తానని చెప్పడం వల్ల. కానీ తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పుడు ఇచ్చేదానికంటే ఇంకొక 4,000 పెంచిస్తాను ప్రతి పథకంలో అని అంటుంది. కాబట్టి అందువల్ల ఇంకా అప్పుల పాలు అవద్దని నా ఉద్దేశం.
వైఫల్యం అవుతుందని.
అది నా ఉద్దేశం.
రాబోయే ఎన్నికల్లో ఎవరు గెలిస్తే బాగుంటుంది సీఎంగా?
జగన్మోహన్ రెడ్డి.
ఎందుకండి?
ఆయన చేసే సంక్షేమం కానీ, ఇప్పుడు ఎవరైతే లబ్ధి పొందినారో వాళ్ళ ఓట్లు ఎక్కడ పోవు, వాళ్ళు కంపల్సరీ ఓట్లు వేస్తారు.
ఓకే.
లబ్ధి పొందిన వాళ్ళు కంపల్సరీ వేస్తారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు హయాంలో ఇవన్నీ లేవు కదా. ఆయన
అయితే ఇప్పుడు సంక్షేమ పథకాలన్నీ ప్రవేశపెట్టారు, లబ్ధి పొందిన వాళ్ళు ఖచ్చితంగా ఓటేస్తారని చెప్తున్నారు.
అవును,
కానీ అభివృద్ధి పరంగా ఈ ప్రభుత్వంలో ఏ విధంగా ఉందంటారు?
అభివృద్ధి అంటే ఫస్ట్ సీఎం అయింది ఇప్పుడు ఈసారి 5 ఏళ్ళు కదా మొట్టమొదటిసారి రాగానే నీకు కరోనా వచ్చిపోయింది.
మొట్టమొదటిసారి.
కరోనాలో కూడా వేరే రాష్ట్రాలు చేంది జగన్మోహన్ రెడ్డి చేసాడు.
ఓకే.
2 ఏళ్ళు అదే కరోనా అయిపోయారు.
ఓకే.
ఇంకా మిగిలింది మనకి ఎన్నేళ్ళు? 3 ఏళ్ళు. 3 ఏళ్ళు ఎన్ని డబ్బు లేదు అసలు మనకాడ, డబ్బు లేదు. డబ్బు ఏడుంది గవర్నమెంట్ దగ్గర?
అప్పులు.
డబ్బు లేదు ఫస్ట్.
అప్పులు.
లేకున్నా కూడా ఇన్ని చేస్తున్నాడు అంటే మెచ్చుకోవాలి కదా. అపోజిషన్ వాళ్ళు ఎవరు ఇష్టం వచ్చి వాళ్ళు మాట్లాడతారు, కానీ ఈయన చేసింది అయితే బాగానే చేసిండు. నెక్స్ట్ కూడా ఆయనే వస్తాడు, జగన్మోహన్ రెడ్డి వస్తాడు నెక్స్ట్.
దాంట్లో
100 నుంచి 117 సీట్ల వరకు గ్యారంటీగా.
అయితే షర్మిలమ్మ మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరి ఇలా డివైడ్ అయింది కాబట్టి ఓటు బ్యాంక్ రాజకీయాలు చీలే అవకాశం ఉందా?
షర్మిలమ్మ గురించి మాట్లాడనే మాట్లాడకూడదు మనం. ఆ టాపిక్ వద్దు, ఎందుకంటే వేస్ట్ వేస్ట్. ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ పార్టీ వైఎస్ రాజశేఖర రెడ్డిని మోసం చేసిందో, మోసం అంటే ఎట్లా అంటే ఎఫ్ఐఆర్లో పేరు పెట్టింది. అంత పరిపాలిస్తే ఆయన పేరు ఎఫ్ఐఆర్లో, ఏ కాంగ్రెస్ పార్టీ ఎఫ్ఐఆర్లో పెడితే తండ్రి పేరు మళ్ళీ అదే పార్టీలో పోతుంది. సిగ్గుండాల పోవడానికి పార్టీలోకి?
అయితే
రాజన్న ఇప్పుడు ఎప్పుడు చూసినా రాజన్న బిడ్డని నేను రాజన్న బిడ్డని అంటుంది కదా, భర్త పేరు చెప్పుకోలేము అని అనిల్ నా భర్త, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, పిల్లలు ఉంటారు కదా, నా భర్త అనిల్ పేరు చెప్తున్నా ఎడన్నాను రాజన్న బిడ్డ రాజన్న. ఒక ఇంటికి ఇచ్చినాక ఎవరు బిడ్డ ఎవరు కూడా లేవు, వాళ్ళ పేరే ప్రస్తావన లేదు. నీకు నీ ఇంట్లో న్యాయం లేదు, నువ్వేం బయటకు వచ్చి న్యాయం చేస్తావు?
అయితే ఓట్లు అనేది చీలేదానికి అవకాశం ఉంటుందా? ఇప్పుడు కూటమి
ఏం చీలినా టీడీపీ ఓట్లు వాళ్ళ ఓట్లు చీల్చాల్సింది, కానీ జగన్మోహన్ రెడ్డి ఓట్లు ఏం చీలవు.
చీలవు, ఖచ్చితంగా సీఎం అవుతారంటారు.
100% 100 నుంచి 117 సీట్లు చూసుకోండి కదా.
అయితే why not 175 175 అని గతంలో వచ్చింది, ఇప్పుడు ఎలా?
ఇప్పుడు కూడా 175 అంటారు వాళ్ళు, కానీ అక్కడక్కడ ఇబ్బంది.
ఖచ్చితంగా, కానీ గెలుస్తారంటారు.
ఆ ఇబ్బంది ఉంది కాబట్టి మార్పులు చేర్పులు చేసింది దాని గురించి ఎప్పుడు గెలుస్తారు.
కానీ తగ్గినా గెలుస్తారంటారు.
ఎందుకంటే ఇప్పుడు ఎందుకు మార్పులు చేస్తున్నారంటే ఎమ్మెల్యే ఆ ఏరియాలో ఉన్న ఎమ్మెల్యే పబ్లిక్ పట్టించుకోవడం కానీ పబ్లిక్ మమేకమే ఉంటే అక్కడ బాగానే ఉంటుంది. ఎక్కడెక్కడ అక్కడ బ్యాడ్ వచ్చిందో వాళ్ళు మారుస్తున్నారు.
ఓకే.
ఓట్లన్నీ ఎమ్మెల్యేలు మా వాస్తవానికి ఓట్లు వేసి జగన్మోహన్ రెడ్డి బొమ్మను చూసి ఓట్లు వేయాల్సిందే పబ్లిక్ అది. ఎందుకంటే ఏ ఎమ్మెల్యే పోయి కార్పొరేటర్ పోయి ఇంటికి పోయి ఇస్తలేడు, జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్ పంపిస్తున్నారు. అకౌంట్కి డబ్బులు పోతున్నాయి. పెన్షన్ ఎప్పుడన్నా ఉదయం 6 గంటలకు పోయి డోర్ తెట్టి ఇచ్చిన కాలం ఉంది, లైన్లో క్యూలో వల్ల ఎండకి.
అవి అందరికీ అందుతున్నాయా సార్?
ఎందుకంత అంతే అప్పుడు అందే వాళ్ళు కూడా చాలా మంది చెప్తున్నారు కదా, ఎవరు కాడకు పోయి మైక్ పెట్టినా కూడా మాకు ఆటో వాళ్ళకి వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయని చెప్తున్నారు కదా వాళ్ళు.
ఖచ్చితంగా.
రాంది కూడా వస్తున్నాయని చెప్తారు ఎవరన్నా?
అయితే ఆటో వాళ్ళకి వస్తున్నా కూడా ట్యాక్స్లు అనేవి కొన్ని కొన్ని ఎక్కువ పెడుతున్నారు ఇట్లా.
ట్యాక్సులు అప్పుడు ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి. అంతకుముందు చంద్రబాబు నాయుడు హయాంలో ఎక్కడ చూసినా పోలీసులు ఆపేది బండిని, బండ్లు ఆపేది, లైసెన్స్ అన్ని అప్పుడు డబ్బులు వసూలు చేసేది చాలా ఉంది. ఇప్పుడు లేదు, అది తగ్గింది కదా, తగ్గించింది కదా మరి.
ఇప్పుడు తగ్గింది. ఓకే.